మందిరంలోనే ఉంటా, రాజగృహంలో ఉంటాను అనలే, ఎక్కడో ఉంటానని చెప్పలేదు, నేను దేవుని సన్నిధిలోనే ఉంటాను అన్నాడు. హల్లెలూయా. ఈ రోజు ఎందుకు ఓ అతిశయపడుతుంటారు, ఏ గొప్ప గొప్ప, నేను గొప్ప, నేను నీ గొప్ప గొప్ప తీసేస్తాడు అంత. హల్లెలూయా. దేవుని పిల్లరా, మనం గొప్ప చేసింది ఆయన. అయ్యా ఈ స్థితిలో ఉంటాను నువ్వే నీవు తప్ప నాకు ఏ ఆధిక్యత లేదయ్యా అని ఎప్పుడైతే నువ్వు హృదయపూర్వకంగా పలుకుతావో అప్పుడే ఎవరు హృదయపూర్వకంగా చేశాడట. ఎవరైనా పోయిన వారం కూడా మనం చెప్పుకున్నాం రాజు గురించి, చెప్పుకున్నావా లేదా? రాజైనా హిజ్కియా, అంతకుముందు వారం నేను పోయిన వారం కాదు, మళ్ళీ ఆదివారం కాదు, పోయిన వారమేనా? అదే చెప్పిన, అది కూడా మరి ఏడ తప్పు పడతావని చేతులెత్తి స్తోత్రం చెల్లిద్దాం. దేవుని బిడ్డలారా, ఎవరైతే హృదయపూర్వకంగా ఏ పని చేసినా సరే మనస్ఫూర్తిగాను పరిపూర్ణంగా చేసినప్పుడు గొప్ప ఆశీర్వాదాన్ని దేవుడు ఇస్తాడు. అందుకే నువ్వు మనుషులు ఏదన్నా ఆగిపోయినావు అనుకో, ఎవరు ఆశీర్వాదాన్ని కోల్పోతావు? దేవుని ఆశీర్వాదాన్ని కోల్పోతావు. అదవుతుందండి, గుర్తుపెట్టుకోండి. మీరు ఏదైనా సరే మనుషులు ఏదైనా అంటా ఆ మనిషి వైపు చూసి నువ్వు ఆగిపోయావంటే దేవుడు కూడా నీకు సహాయం చేయలేడు. దేవుడు సహాయం చేయాలి అంటే ఎవరి వైపు చూడకూడదు. అరే ఒక్కనారా కర్ర తీసుకుని వస్తున్నావు అన్నాడు. ఆడి మాట లక్ష్య పెట్టాడా? లక్ష్య పెట్టాడు. రేయ్ నేను కుక్కనో నక్కనో దేవుడు చూస్తా, యుద్ధం చేసే దేవుడు రాబాయ్ అని చెప్పాను. అన్నాడా? వామ్మో నువ్వు అంత ఎత్తున్నావు, నువ్వు కుక్కను అన్నావు, నన్ను నేను ఎట్లా అని వెనక్కి వెళ్ళాడా? ఆయన ముందు ఎవరున్నారంట? మనం సమస్యను చూస్తాం, రోగాలు చూస్తాం, పరిస్థితులు చూస్తాం, కానీ నీ ముందు దేవుణ్ణి పెట్టుకుంటే, సమస్తము జయించిన జయించినడైన ఏసైనా ముందు పెట్టుకుంటే నీకు ఇవన్నీ కనపడవు ఇక అసలు. చేతులెత్తి స్తోత్రం చేయలేదా? హల్లెలూయా. అలాంటి శక్తిని ఇచ్చేదే ప్రార్థన. ఆమేన్. ఆ ప్రార్థన చేస్తే చాలు దేవుని బిడ్డలారా. భక్తుడైన దావీదు, అంత గొప్ప భక్తుడైన దావీదు గారు కూడా వసంత కాలంలో, ఏ కాలం అంటండి? వసంత కాలంలో ఏం జరిగిందంట అమ్మా? యుద్ధం జరుగుతూ ఉంది. రాజుగారు యుద్ధం జరిగేటప్పుడు ఎక్కడ ఉండాలి? ఒకటి, రాజుగారు యుద్ధంలో ఎక్కడ ఉంటాడు? మీ ఇంట్లో ఉంటాడా, మా ఇంట్లో ఉంటాడా? పోటీ చెప్తున్నాడు. ఏనంటే ఎక్కడ ఉంటాడు? యుద్ధం జరిగేటప్పుడు రాజుగారు ఎక్కడ ఉండాలి? అట్ట చూస్తావేంట్రా చెప్పు. హల్లెలూయా. పోటీ అంటే నాకు ఎగతాళి కాదండి, వాడంటే ఇష్టం. నాన్న డాడీ అంటే ఇష్టమేనా నీకు? నిజమేనా? అది పాడుతుంటే నాకు చాలా చాలా నవ్వుతుంటారు. వాళ్ళ అమ్మ చచ్చిపోయిన తర్వాత అది పాడుతుండేవాడు. ఆ పాట పాడినప్పుడు చాలా బాగా దుఃఖం అనిపించింది. ఏం పాటది? నా తోడుగా ఉన్నవాడవే, నా చెయ్యి పట్టి నడుపు వాడవే. కొంతమంది కొన్ని పాటలు పాడుతుంటే, అయ్యా మా నాన్న జైల్లో ఉన్నాడు, మా అమ్మ లేదు, మా అన్నయ్య కుటుంబీకుడు అయిపోయాడు, నాకెవరున్నారు, వాడి స్థితి చూసి నాకు చాలా దుఃఖం అనిపించేది. అబ్బా ఎంత మంచి పాట పాడుకుంటున్నారో బాబు అనుకునేవాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నాను వారు నాకు దూరమైన నా తల్లిదండ్రులే నా చెయ్యి విడిచిన. అసలు ఎంత పాట మరి ఎందుకు ఇవి కోరుకున్నాడో నాకు తెలియదు, కానీ ఎక్కడ పాడమన్న పాట పాడుతున్నాడు. అందుకే నేను కోపడలేను, ఏమనలేను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని పిల్లలారా, రాజు యుద్ధానికి ముందుండాలి, కానీ ఎక్కడున్నాడంటే నిద్రపోతున్నాడు. ఎక్కడ నిద్రపోతున్నాడు? బెడ్ మీద నిద్రపోతున్నాడు. హా అని చెప్పని సహజంగా నిద్ర నుంచి లేచిన తర్వాత తీసుకుంటూ అలా చూసరికి ఆయన కంట ఒక దృశ్యం పడింది. ఆ దృశ్యం పడిన తర్వాత వెంటనే ఆమె ఇంటికి తెచ్చుకుని పాపం చేశాడు. హల్లెలూయా. ఆమె గర్భవతి అని చెప్పింది. తర్వాత వెంటనే ఆరా తీశాడు, ఫలా ఫలానా వ్యక్తి యొక్క భార్య అని తెలిసింది. ఆ భార్యని తెలిసిన తర్వాత దేవుని బిడ్డలారా, ఆ భర్తను పిలిపించి, ఆయన ఎక్కడున్నాడు? ఒక సైనికుడు. ఆ సైనికుడిని, అరే భయ్ వెళ్ళు ఇంటికి వెళ్ళు అని చెప్పాడు. అయ్యా అక్కడ మందసం పట్టబడింది, యుద్ధం హోరాహోరీగా జరుగుతూ ఉంది. ఏ సైనికుడు కూడా ఏ సైనికుడు కూడా వీరమరణం పొందడానికే చూస్తాడు, కానీ ఎట్టి పరిస్థితుల్లో కుటుంబంతో గడపడానికి ఇష్టపడనే. క్రైస్తవులంటే దైవజనుడు రాజబాబు అన్న ఒక చక్కటి పాట రాశారు. క్రైస్తవుడా, సైనికుడా, బలవంతుడా, పరిశుద్ధుడా, కదలిరా ఓయి నీవు కదలిరా, కదలిరా కదలిరా. ఆయన పాడుతుంటే అసలు నిజంగా సైన్యం వస్తున్నట్టే అనిపిస్తుంది. అసలు భార్య విడిచిపెట్టి సుమారు పదమూడు పదహారు సంవత్సరాలు భయంకరమైన త్రాగుబోతుగా ఉన్నాడు. డబ్ల్యూఎంఏ చేశాడు, పిహెచ్డీ చేశాడు, ఐఏఎస్ వాళ్ళకి ట్యూటర్గా పనిచేస్తున్నటువంటి పరిస్థితుల్లో మందుకు బానిస అయిపోతే తన భార్య విడిచిపెట్టేసేసి ఆమె ఎక్కడో వేరే టీచర్గా చేస్తూ పిల్లలు ఉన్నారు. దేవుని బిడ్డలారా, తను విడిచిపెట్టేసి వెళ్ళిపోతే ప్రభువు పట్టుకున్న తర్వాత అనేకమైన పాటలు, భార్య విడిచిపెట్టేసి పిల్లలు విడిచిపెట్టేసి ఒంటరిగా బ్రతుకులో ఎవరు గుర్తొస్తారండి? ఎవరు గుర్తు రావాలి? అమ్మా దేవుడు గుర్తొస్తాడా? తాగుబోతాడు దేవుడు గుర్తొస్తాడా?
ఎవరు గుర్తొస్తారండి? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మందు బాటిల్ మీద మందు బాటిల్, మందు మందు తాగి మందు తాగి మందు తాగి ఎలా చూసుకుంటే అసలు ఏం చేయలేకపోతుండేవాడు ఆయన. అలాంటి మనిషిని దేవుడు పట్టుకున్న తర్వాత ఆయనకి భార్య కానీ పిల్లలు కానీ ఎవ్వరు గుర్తురాలేదు. ప్రేమ యేసు ప్రేమ, ప్రేమ నిత్య ప్రేమ, పరిశుద్ధుని ప్రేమ, యేసయ్య ప్రేమ కనపడిందని దేవునికి స్తోత్రం కలుగును గాక. భార్య ప్రేమ విడిచిపెట్టేసింది, పిల్లల ప్రేమ విడిచిపెట్టింది, బంధువుల ప్రేమ విడిచిపెట్టేసింది, రక్త సంబంధం అందరూ విడిచిపెట్టేశారు దేవుని బిడ్డలారా. కానీ ఆయన విడిచిపెట్టింది ఎవరయ్యంటే యేసు విడిచిపెట్టలేదు. అయ్యా నీ ప్రేమ మాత్రమే నన్ను బ్రతికించింది. హల్లెలూయా. అందరూ విడిచిపెడతారు కానీ యేసయ్య విడిచిపెట్టడు. ఆమేన్. అందరూ విడిచిపెట్టినా నా యేసు విడిచిపెట్టడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆయన ప్రేమను గురించి అనేకమైన పాటలు రాస్తూ రాశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆయన గారి గురించి ఈ మధ్య ఒక సాక్ష్యాన్ని విన్నాను. జఫన్యా అని చెప్తున్నాడు. ఆయన చనిపోయిన తర్వాత ఒక సహోదరి ఫోన్ చేసి, అయ్యా మా ఆత్మీయ తండ్రిని మీలో చూసుకుంటున్నానయ్యా, ఒకసారి మా ఇంటికి వచ్చి ప్రార్థన చేయకూడదు అని చెప్తానంటే, ఏంటమ్మా మీ ఇంటికి నేను ప్రార్థన చేయాలా? జఫన్యా శాస్త్రి గారు కూడా భయంకరంగా పోసేసేస్తుంటాడు, ముఖం మీదే చెప్పేస్తుంటాడు. దేవుడు ఏమన్నా మొహమాటాలు ఏమి ఉండవు అసలు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆ తర్వాత లక్ష్య పెట్టలేదు. మరలా ఫోన్ చేసి, అయ్యా ఒకసారి రండి అయ్యా, నిజంగా మా ఆత్మీయ తండ్రి గారిని మీలో చూసుకుంటున్నాము అని చెప్పని చెప్పిన తర్వాత కొద్దిగా మనసు మెత్తపడింది అట. ఆ తర్వాత కొన్ని సన్నివేశాలు చెప్పిన తర్వాత ఒకసారి వెళ్ళారు. హల్లెలూయా. అన్నా, అయ్యగారిని అమ్మగారు విడిచిపెట్టిన ఈ పదమూడు సంవత్సరాలు కూడా, పదహారు సంవత్సరాలు కూడా, క్షమించండి, నా ఇంట్లో నుంచే మార్నింగ్ టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం. ఒక స్ట్రిక్ట్ ఆర్డర్ ఏంటంటే, నాకు భార్య లేదు కాబట్టి యవనస్తులైనా స్త్రీలైనా ఎవరైనా సరే ఆదివారం వస్తే మళ్ళీ ఆదివారమే తప్ప మిగతా రోజులు ఎప్పుడు మందిరంలో నీకు రావద్దు స్ట్రిక్ట్ ఆర్డర్ పెట్టాడు. ఎవరు? రాజబాబు అన్న. హల్లెలూయా. ఎందుకు అంటే ఎవరు వచ్చినా ఏదో ఒక నింద, నిప్పుంటే పొగ వస్తుంది, నిప్పు లేకుండానే పొగ పుట్టిస్తుంటది ఈ లోకం. కాబట్టి దయచేసి ఎవరు రావద్దు, నన్ను అర్థం చేసుకుని దండం పెట్టి చెప్పేశారు. హల్లెలూయా. అలాంటి పరిస్థితుల్లో పదహారు సంవత్సరాలు టిఫిన్, భోజనం, భోజనం అని చెప్పాడు. నేను మీటింగ్కి వెళ్తున్నంటే ఇబ్రహీంపట్నంలో సహోదరుడు యెషయా అన్న అని చెప్పని చనిపోయారు పాపం. రే యెషయా అని చెప్పి పిలిచాడు. అన్నా రా అన్నం తిందాను అన్న, అన్నం వండలేదా, పొయ్యి వెలిగించలేదా? అరే నాకు తెలుసురా, అందుకే నీ దగ్గర దేవుడు పంపించాడు. నాలుగు క్యారెట్ ఒక మనిషికి ఎంత పంపిస్తారు? ఒక మనిషికి ఎంత పంపిస్తారు? రారా నీ దగ్గర లేదని దేవుడు నన్ను తీసుకు రారా. నాలుగు గిన్నెల క్యారెట్ చేసి భార్య వాళ్ళిద్దరు పిల్లలు ఈయన గారు కలిసి పదహారు సంవత్సరాలు పోషిస్తూ అన్న ప్రార్థన చేయమని ఈయన ఆహ్వానిస్తే అది జెఫన్యా శాస్త్రి గారు చెప్పిన మాట, అమ్మా నేను నీ ఇంట్లోకి వస్తే నీకు ధన్యత కాదు తల్లి, నీ ఇంట్లో నేను రావడం నాకు ధన్యత అని చెప్పి చెప్తే హృదయం చాలా సంతోషించింది. ఎన్ని సంవత్సరాలంట? నోరు తెరిచి కూడా అడిగారు చాలాసార్లు, ఒక్కసారి భోజనానికి పిలవండి నన్ను, దేవుడు మీకు ఆశీర్వాదం ఇస్తాడని చెప్పారు. దయచేసి నన్ను క్షమించండి మిమ్మల్ని బాధ పెడితే. దేవుని బిడ్డలారా, దైవజనుడికి భోజనం పెడితే దేవుడు నిన్ను ధన్యురాలు చేస్తాడు. వాళ్ళ పిల్లలు అమెరికాలో ఉన్నారండి, వాళ్ళ పిల్లలు అమెరికాలో ఉన్నారు. అమెరికాలో ఉంటే ఎందుకు పెట్టరు, మేము కూడా మా పిల్లలు అమెరికాలో, మేము కూడా మిమ్మల్ని తీసుకెళ్తామంటారు. ముందు పెట్టలా. ఈ పరిచర్య మొదలుపెట్టిన తర్వాత దేవుడు ఆ పిల్లలను ఆశీర్వదించాడు. హల్లెలూయా. నేను అసం నేను సామాన్యుని కావచ్చు, నేను పేదవాడిని కావచ్చు, ఏమి లేని వాడిని కావచ్చు, దరిద్రుడిని కావచ్చు, కానీ నాలో ఉన్న దేవుడు, నేను పరిచర్య చేస్తున్న దేవుడు గొప్ప దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. హిజ్కియా మనస్ఫూర్తిగా చేసిన ఏ పని చేసినా మనసు అది చిన్నోళ్ళ పెద్దోళ్ళ. ఈ రోజు ఈ పరిచర్య చేయటానికి ఏ మాత్రం సందేహపడను, నేను చేసే దేవుని పని అనే మనసు తప్ప నాకు వేరే ఏ ఉండదు అసలు. అది చిన్నోళ్ళ పెద్దోళ్ళ వాళ్ళ వీళ్ళ ఇదేంటి ఇట్లా అంటే ఫోన్ చేసి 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 చేశాను. నరేష్ ఫోన్ తీయట్లేదు. వెళ్ళారు, భార్య ఏమో అంట్లు అవుతాం ఏనమ్మా అని చెప్పాడు. వచ్చాడు అయ్య గారు అని చెప్పారు. ఇంటికి వచ్చాడంటే అమ్మగారు బయటికి పంపించేశారు. నాకు నేను ఈ రోడ్లో వెళ్ళాను, ఆయన ఆ రోడ్లో వెళ్ళాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. ఆ గ్యాస్ స్టవ్ ఏమైందంటే ఆ రెగ్యులేటర్ ఇరిగిపోయింది. మళ్ళీ అక్కడికి వెళ్ళి ఆ రెగ్యులేటర్ కొత్త తీసుకొచ్చి దాన్ని నేనే బిగించి ఇన్ని వాక్యాలు పెట్టాను వచ్చి పరిచర్య చేద్దాన్ని మనసు ఎందుకు కలవదు నాకు అర్థం కాదు. మమ్మల్ని పిలవాలి, మమ్మల్ని పిలవాలి, పిలవాలి. ఎవరు పిలవాలి? దేవుడు పిలవట్లేదా? దేవుని ఆత్మ నిన్ను ప్రేరేపించట్లేదు. దేవుని ఆత్మే నిన్ను ప్రేరేపించకపోతే నేను ప్రేరేపించిన నువ్వు చేసినా అది వ్యర్థమే. హల్లెలూయా. ఎందుకు పురికొల్పబడట్లేదు ఈ రోజున దేవుని బిడ్డలారా? ఆసక్తి ఉండాలి, ఆసక్తి ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా.
దేవుని పిల్లరా, ఈ యొక్క భక్తుడైన దావీదు గారు కూడా యుద్ధంలో ముందుండాల్సిన మనిషి నిద్రపోతున్నాడు. జయరాని కార్యం చేసి అప్పుడు దావీదు గారు వయసు ఎంత అంటే అరవై సంవత్సరాలు పైబడి ఉన్నాడు, యవనస్తుడు కాదు. ఆ కార్యం జరిగి జరిగిన టైంలో అరవై సంవత్సరాల కంటే ఎక్కువ పైబడి ఉన్నటువంటి వయసు కలిగినటువంటి వాడు. హల్లెలూయా. వెంటనే ప్రవక్తలు దావీదు భక్తుల్ని అంతగా దేవుడు ప్రేమించడం గల కారణం ఏంటంటే, దావీదును దావీదు గురించి దేవుడు చెప్పిన మాట ఏంటంటే, నా హృదయాన్ని అనుసరించి నడిచేవాడు. ఈరోజు మనం ఎవరిని అనుసరించి నడుస్తున్నాం? మా భర్త మాట గీత గీస్తే, భార్య గీత గీస్తే అసలు ఫలానా గీస్తే అంతేనండి అసలు అబ్బో అని చెప్పి అంటుంటాం. కానీ ఈ రోజున ఇక్కడున్న మన ఈ నాలుగు గోడలు లేకపోతే ఈ మందిర ప్రాంగణంలో ప్రతి వ్యక్తి కూడా ఎవరి మాటకు లోబడాలయ్యా అంటే నా యేసు మాటకు లోబడాలి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రేమ కలిగిన దేవుడు ప్రవక్త అయినటువంటి యిర్మీయాను పంపించాడు. జాగ్రత్త వింటున్నారా? వింటున్నట్టే ఉన్నారు. మీ ఆకలి నాకు అర్థమైపోతుంది, అందుకని యిర్మీయా అన్నాను. నాకు తెలుసు ఎవరిని పంపించాడు. మీ ఆకలి లేదు, అక్కడే కనబడుతున్నట్టుంది, అందుకే నాతానని చెప్పట్లా. చెప్పండి, ఏ ప్రవక్తను పంపించాడు? నాతాన్ని ప్రభు ప్రవక్తను పంపించి ఒక చిన్న ఉపమానం ద్వారా, ఎందుకంటే మీకు తెలుసు కాబట్టి చెప్పేస్తున్నాను. అయ్యా, వంద మంది పిల్లలు ఉన్నారు, వంద మంది గొర్రెలు, బహుమంది పనివారు ఉన్నాయి, బాగా గొర్రెలు ఉన్నాయి. ఒక వ్యక్తి ఒకే ఒక ఆడు గొర్రె పిల్లని పెంచుకుంటున్నాడు, గోటి ముద్దలతో పెంచుకుంటున్నాడు. ఇదిగో మార్గస్తుడు ఒకడు ఆయన వస్తే ఈ వంద గొర్రెలు ఆయన దగ్గరికి వస్తే ఈ ఒక గొర్రెను తీసుకెళ్ళి వధించి ఆయన భోజనం చేసి పెట్టి, ఎవడన్నా అసలు చంపేయాలండి అసలు అని చెప్తాను. ఒక గొర్రెకు ప్రతిగా నాలుగు గొర్రెలు ఇవ్వాలి అని చెప్పారు. చాలా ఎందుకు? రాజు కాబట్టి. హల్లెలూయా. నీకున్న స్థితిని బట్టి నువ్వు కూడా అతిశయంగా మాట్లాడతావు. నో, అది ఎంత మాత్రం కుదరదు దేవుని బిడ్డ. నీ స్థితిని గమనించి అయ్యో నేను పాపములో ఉన్నాను ఆయన గ్రహించినట్లే అలా చెప్పిన తర్వాత అది ఎవడో కాదు నువ్వే అని చెప్పిన ప్రవక్త చెప్తే ఎంతగా ఏడ్చాడంటే యాభై ఒకటవ కీర్తన రాసింది. ఆ సమయం ఇంటికి వెళ్ళిన తర్వాత చదువుకోండి. కన్నీరు మున్నీరుగా ఏడ్చి, అయ్యా నీ ఆత్మ నా యొద్ద నుంచి తీసివేద్దయ్యా, విరిగిన నీరు హృదయాన్ని అలక్ష్యం చెయ్యవు కదా నాయనా, ఇరిగిపోయానయ్యా, నలిగిపోయాను దేవా అని చెప్పని ఆయన బహు దుఃఖాక్రాంతుడై ఏడ్చి ప్రార్థన చేసినప్పుడు ఆయన పాపం క్షమించబడి, అయినా తద్వారా తన కుటుంబంలో ఆయన నలుగురు పిల్లలు చనిపోయారు, యుద్ధాలు మొదలయ్యాయి, కుటుంబంలో ఆ పాపానికి పరిహారాన్ని అనుభవిస్తూ వచ్చాడు దేవుని బిడ్డలారా. ఈ రోజున దేవుని మన పాపం పరిహరింపబడాలి అంటే అచ్చా మనం ఏ బలులు అర్పించాల్సిన పని లేదు, కానీ ఏం చేయాలి? పశ్చాత్తాప హృదయంతో. యోహాను పత్రిక మొదటి అధ్యాయం ఏడు ఎనిమిది తొమ్మిది వచనాలు చదివితే, మొదటి పత్రిక
ప్రకారము
ఆయన వెలుగులో ఉన్న ప్రకారం మనమును వెలుగులో నడిచిన ఎడల మనం అన్యోన్య సహ, ఆయనే నేను, నేనే ఆయన, నీవే దేవుడు, దేవుడే నీవన్నట్టుగా అన్యోన్యంగా ఉంటుంటాడు.
మనమును మనము అన్యోన్య సహవాసం
సహవాసము కలిగిన వారమైందము.
అప్పుడు ఆయన కుమారుడైన
అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము మన పాపముల నుండి పవిత్రులనుగా చేయును.
పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయి. మన పాపములు
మన పాపములను మనము
మన పాపములను మనం ఒప్పుకున్న యెడల
ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని ఏం చేస్తారట?
ఆయన మన పాపములను క్షమించి పవిత్రులుగా.
పవిత్రత కావాలంటే ఏం కావాలి? ఇప్పుడు ప్రార్థన కావాలి. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. దేవా, నేను పాపినయ్యా, నన్ను క్షమించండి, నన్ను క్షమించండి ప్రభువా అని ప్రార్థన చేయండి. హృదయపూర్వకంగా ప్రార్థన చేయండి. ప్రభు నందు ప్రియ దేవుని బిడ్డలారా, హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా ప్రార్థన చేయండి. నా దగ్గర పాపమే లేదు అనుకో, నీ పుట్టుకే పాపం, నీ జననం పాపం. దేవుని బిడ్డ, ఈ మధ్యాహ్నపు వేళలో నీ దైనందిన జీవితంలో ఎన్నో దోషాలు, ఎన్నో లోపాలు, ఎన్నో పాపాలు నిన్ను అంటుతూనే ఉన్నాయి. తలుపులు మొత్తం వేసేసి, కిటికీలు తలుపులు అన్నీ వేసినప్పటికీ లోపల ఏ రీతిగా దుమ్ము పడుతూ ఉంటుందో ఇంటి లోపల, గృహం లోపల నువ్వు ఎంత గట్టిగా ఉన్నప్పటికీ కూడా ఏదో ఒక మాట చెవిని పడుతుంది. వెళ్ళకూడని ప్రదేశానికి అడుగు జారిపోతుంది. పలుకకూడని మాటలు నువ్వు పలుకుతున్నావు, వినకూడని మాటలు నువ్వు వింటున్నావు దేవుని బిడ్డ. తద్వారా నీ అంతరంగంలో పాపం ప్రవేశించింది. దేవా, నన్ను క్షమించమని హృదయపూర్వకంగా నీవు ఒప్పుకుంటే ఆయన క్షమించటకు సిద్ధమైన మనసు కలిగిన వాడు. రేపు క్షమిస్తానులే అనేవాడు కాదు. ఇప్పుడే నీ దోషాలను క్షమించి సమస్త దుర్నీతుల్ని నేను పవిత్రపరచు దేవుడు. దేవా, నన్ను పవిత్రపరచయ్యా, నా దోషాలను క్షమించమని, నా నోటి అపరాధాన్ని క్షమించమని హృదయపూర్వకంగా పలుకు. ప్రభు క్షమించటకు సిద్ధమైన మనసు కలిగిన వాడు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ప్రియ బిడ్డలతోనైనా మాట్లాడే రీతి కలిగిస్తావు. భక్తుడైన దావీదుని మా ముందుంచి, రాజు ముందుండాలి సైన్యానికి, కానీ గృహముల నుండి ప్రభు చేయడానికి కార్యం చేయటం ద్వారా దోషమిచ్చినప్పుడు తను ఎంతగానో ప్రార్థన చేసి పశ్చాత్తాప హృదయంతో తన పాపం క్షమించబడు వరకు నాయన నీ సన్నిధిలో ఎంతో విలపించాడు. దావీదును క్షమించిన దేవుడవు, ప్రతి బిడ్డను మమ్మల్ని క్షమించి ప్రభు, నీతిమంతులుగా తీర్చి సమస్త దుర్నీతులను మమ్మల్ని పవిత్రపరిచి నిత్య రాజ్యానికి వారసులుగా చేసి కృప చూపించమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. దయచేసి అందరూ లేచి నిలబడి పాట పాడుతుంటుండగా కానుక అర్పిద్దాం. దయచేసి అందరూ లేచి నిలబడండి.
అంకితం నీకే దేవా అందుకోవయ్యా. అంకితం ప్రభా ఆశ్రయం ఆశలెల్లా అంకితమయ్యా. ఆశ్రయం ఆశలెల్లా అంకితమయ్యా. నీకే దేవా అందుకోవయ్యా. అంకితం ప్రభా దూషించినను దుఃఖము కలిగినను.